రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని కోహెడ గ్రామంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గత ముప్పై సంవత్సరాల క్రితం survey number one thirty one, one thirty two, one thirty three మరియు వన్ థర్టీ ఫైవ్లో ఉన్న లేఅవుట్లలో మూడు వందల యాభై మంది ప్లాట్లు కొనుగోలు చేయగా, ఇప్పుడు కొంతమంది నకిలీ పత్రాలు సృష్టించి ఈ భూమి తనదంటూ వస్తున్నారని ఆరోపించారు. కోర్టు నుండి ప్లాట్లు యజమానులకు ఆర్డర్ ఉన్నా కూడా అధికారులు న్యాయం చేయడం లేదని సుమారు మూడు వందల యాభై మంది ప్లాట్ల యజమానులు ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్లాట్ల యజమానులు అందరూ జేసీబీలతో చదును చేస్తుండగా మరొక వర్గం వ్యక్తులు అక్కడకు చేరుకుని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. దీంతో రంగంలోకి దిగిన హయత్ నగర్ పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి పంపించి వేశారు. ప్లాట్ల యజమానులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సదరు భూమి వద్ద ఆందోళనకు దిగారు.
నిన్న జరిగి నిన్న జరిగిన విషయం ఏంటంటే, నిన్న పోలీసు వాళ్ళని మేమందరం మా ప్లాట్లలో అంతా మూడు వందల యాభై మంది ఈడ మొత్తం జమ అయినారు. ఇన్ని రోజుల నుంచి కూడా ఎప్పుడు కూడా జమ కాలేదు. మొన్న అందరు పిలిస్తే అందరూ వచ్చారు. ఏకగ్రహంకి వచ్చి ఈడ అంతా కూర్చున్నాం. కూర్చున్నాక కలెక్టర్ గారు ఏమన్నారంటే, మీ ప్లాట్లు మీరు సాఫ్ చేసుకోవాలి కదా, మీరు ఎందుకు కబ్జా లేరా అని కూడా అడిగారు వాళ్ళు. అయితే ఆ విషయంతోనే మేము వీడికి రావడం జరిగింది, పొజిషన్ మీదకి రావడం జరిగింది. వీళ్ళు పోలీసు వాళ్ళకు మేనేజ్ చేసుకొని డీసీపీ లెవెల్లో తీసుకొచ్చి ఒక యాభై మంది వంద మందిని పోలీసు వాళ్ళని తీసుకొచ్చి దింపారు. అంత అవసరం ఏముంది వాళ్ళకు? సివిల్లకు రావాల్సిన అవసరం ఏముంది? సివిల్లకు ఎందుకు ఎందుకు ఇంటర్ అవుతారు మీరు? మీరు ఏమైనా కొట్టుకుంటే తనుకుంటే గుద్దుకుంటే రండి, అప్పుడు వచ్చి తీసుకుపోర్రి. అంటే మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పంగానే మీరు వచ్చి వాళ్ళకి మద్దతు ఇచ్చుకుంటా మా మమ్మల్ని ఎలగొట్టుడు ఏంది? మూడు వందల యాభై మందిని నిన్న ఈడ పొద్దున్న నుంచి రాత్రి దాకా ఉంటే రాత్రి ప తొమ్మిది గంటల దాకా ఇన్నే ఉంటారు పోలీసు వాళ్ళు. అంత అవసరం ఏమొచ్చింది వాళ్ళకి? అంత అంత తపన ఎందుకు ఈడ కూర్చున్నాడు? అంత బాధ ఏంది? అయితే వీళ్ళు ఏదో మేనేజ్ చేసుకుంటారా మరి ఏం చేసుకుంటారో మాకు అదే అనుమానం వస్తుంది మీ మీద. మాకు కావాల్సింది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలకు ప్లాట్లు కొన్నారు. వాళ్ళు ప్లాట్లు కొని ఇప్పటికి పెళ్ళిళ్ళు అయినాయి. పెళ్ళిళ్ళు అయినాక ఆ ప్లాట్లు ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళకి ఇస్తే ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని తిడుతుర్రట. ఆ వేదన ఆ బాధన మా వాళ్ళకే తెలుస్తుంది, మనకు చెప్పరాదు ఇప్పుడు అది. అంత బాధపడుతున్నారు వాళ్ళు. అటువంటి దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు వీళ్ళు కలెక్టరు ఏమన్నా అంటే ఇప్పుడు పొజిషన్ మీద ఎవరు ఎంక్వైరీ చేసి రాపోరా అంటే, మరి ఎంక్వైరీ చేసి వస్తే సార్ అన్ని చెట్లే మొలిచినా అంటే చెట్లు మొత్తం కడీలు మొలుస్తాయా? చెట్లే మొలుస్తాయి. నువ్వు కడీలేమో రాత్రిపూట కడీలు వీక్తిరి, మరి చెట్లు మొలపోతే ఏం మొలుస్తాయి మరి? అయితే ఆడ నీకు రూమ్ కట్టుకొని ఆడ ఉంటారు. ఆ రూమ్ కట్టుకొని ఉంటే ఎందుకు ఆడ వాళ్ళు ఎందుకు ఉండాలి ఆడ? మేము కూడా ఉంటాం మరి, మేము కూడా రూమ్ కట్టి మాకు కూడా రూమ్ ఉంటుంది. దాని పర్మిషన్ ఉందా చూడరు మరి. ఆ పర్మిషన్ లేకుంటే ఆడ పోయి వితట్లా కూర్చొని ఆడ వచ్చిన వాళ్ళు అందరిని బెదిరించి ఏమన్నా అంటే ఇంతకిస్తావా అంతకిస్తావా అని చెప్తారు. ఆ ప్లాట్లు వేరే వాళ్ళ పేరు మీద వాళ్ళే కొంటారు.
వేరే వాళ్ళ పేరు మీద కొంటారు, వేరే వాళ్ళ పేరు మీద కొట్టి ఆడ పెడతారు. ఏ నువ్వు ఏడిగో, నువ్వు కలెక్టర్ ఓ, నువ్వు కోర్టులకు పో, వాళ్ళందరూ మేనేజ్ చేస్తారు సార్. మాకు కావాల్సింది ఏంటంటే మాకు న్యాయం జరగాలి. మా మా ప్లాట్లో అందరికి న్యాయం జరగాలి. నాయి కూడా రెండు ప్లాట్లు ఉన్నాయి అందులో వన్ థర్టీ వన్లో ఫార్టీ ఫార్టీ వన్ రెండు నాలుగు వందల గజాలు నాదే ఉంది. అందుకే నేను ఏమంటే మొదలు ఆడపిల్లల వాళ్ళ వాళ్ళ ముఖాలు చూడండి ఎట్లుందో. నిన్న ఏడుస్తున్నారు ఒక్కొక్కరు వచ్చి. మీరు మాకు న్యాయం జరగాలి, న్యాయం జరిగిన దాకా ఇక్కడ వదిలేదు లేదు. ఇంకొకటి చెప్తున్నా ఏంటంటే, హెచ్చరించేది ఏంటంటే ఫస్ట్ ఆ రూమ్ తీసేయాలి, లేకపోతే ఆ రూమ్లకి వెళ్ళి వాళ్ళని లెగొట్టాలి. మీరే తాళం వేసుకొని పోండి, ఎవరో పోలీసులు వేసుకోపోతారో ఎవరు వేసుకోపోతారో వేసుకోపోరు, వేసుకొని ఆడ ఎవరు కూర్చోవద్దు, మేము కూర్చోము ఆడ కూర్చోవద్దు. మరి ఆడ వాళ్ళని ఆడ కూర్చొని పెడతారు, మమ్మల్ని నిలబడతారా? ఇదేం న్యాయం? మాకు న్యాయం జరగాలని నేను కోరుతున్నా.
గంగమ్మ. మా నాయన తొర్రూరు. మా నాయన ప్లాట్ కొన్నాడు. కొంటే ఆయన దగ్గర హెల్త్ బాగాలేక కొడుకులమైన బిడ్డలమైన ముగ్గురం బిడ్డలము. నేను తీసుకున్నా. తీసుకొని కూడా ఇప్పుడు నా పేరు మీద అవి కూడా చాలా రోజులు అవుతుంది. నా బిడ్డకి ఇచ్చిన, నా బిడ్డకి ఇచ్చి ఇదే మా అల్లుడు బాధ పెడుతుండు. నేను కొనుక్కొని ఇప్పుడు నేను రూపాయి, మా ఆయన లేడు, చచ్చిపోయిండు. రూపాయి రూపాయి కూడా పెట్టి కను కొనుక్కున్నా. కొనుక్కొని బాధ పెట్టాలని న్యాయం ఏముందన్న మీకు? వాళ్ళకి ఎంత న్యాయం, ఎంత అది? మేము ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి? మా అల్లుడు ఇప్పుడు నేను అది తీసుకో అంటే తీసుకుంటలేడు, బాధ పెడుతుండు. ఎట్లా చేయాలి? న్యాయమేనా?
ఎప్పుడు కొన్నారమ్మా మీరు? ఎప్పుడు కొన్నారు?
మేము చాలా రోజులు అవుతుంది అన్న, నాకు చదువు రాదన్న, ఇది ఉంది పేపర్లలో చాలా రోజులు అవుతుంది.
ఎన్ని గజాలు కొన్నారు?
మేము కొన్నప్పుడు కూడా ఇది లేదు. మేము తీసుకున్నప్పుడు కూడా మేము కూడా చూపించినాం అక్కడిక్కడ, చూపిస్తే కూడా ఏం లేదు, కేసు లేదు, ఏం లేదు అంటే కూడా నేను మా నాయన దగ్గర తీసుకున్నా. మా నాయన తీసుకొని కూడా ఇప్పుడు నా పెళ్ళి అయ్యి కూడా ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ కింద మా నాయన అంతకు ముందుకే తీసుకుండు. తీసుకొని కూడా నేను తీసుకొని ఇట్లనే ఉంది, మంచిగానే ఉంది కానీ నాకు కోయడం అది నేను మంచిగానే ఉంది కానీ నేను తీసుకున్నా. ఇక్కడ తీసుకున్న నుంచి బాధ అవుతుంది. నా పిల్లకి ఇద్దామంటే ఇప్పుడు ఏడేళ్ళు అవుతుంది నా బిడ్డ పెళ్ళి అయ్యి, ఇద్దామంటే తీసుకుంటలేరు, ఏం లేదు, నన్ను బాధ పెడతారు.
ఓకే.